గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో డిఫెన్స్, ఆర్మీ ఉద్యోగాలపై యువ చైతన్యం కార్యక్రమం నిర్వహిస్తున్నామని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ మరియు గాంధీ జ్ఞాన్ ప్రతిష్టాన్ సంస్థల ప్రధాన కార్యదర్శి యానగల ప్రభాకర్ రెడ్డి తెలిపారు. గురువారం ఉదయం 10 గంటలకు నల్గొండ పట్టణంలోని మిర్యాలగూడ రోడ్లో ఉన్న యూఎఫ్జే డిఫెన్స్ అండ్ ఆర్మీ అకాడమీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహించనున్న యువ చైతన్యం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ప్రతినిధులతో కలిసి నల్గొండ అదనపు ఎస్పీ రమేష్ విడుదల చేశారు. ఈ సందర్భంగా యానాల ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, యువతకు దేశ భద్రతతో పాటు ఆర్మీ, డిఫెన్స్ ఉద్యోగాలపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. యువత పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొని అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇన్స్టిట్యూట్ ఫౌండర్ వద్దిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ రాష్ట్ర క్రీడల కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు, డిఫెన్స్ ఆర్మీ అకాడమీ ఫ్యాకల్టీస్ పాముల అశోక్, కరుణాకర్, జవహర్ తదితరులు పాల్గొన్నారు.